తెలుగు సంబరాల తీయదనం, అలనాటి రుచుల సరికొత్త రూపం పరంపర స్వీట్స్.
అమ్మ, అక్క, ఆలి దిక్కుమాలిన మీ రాజకీయాల్లోకి ఈ మాటలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఇప్పటికే కుళ్ళిపోయిన ఈ రాజకీయాల్లోకి బూతుల వరద పారితే సమాజం నాశనమవుతుందనే ఇంగితం లేదా? ఇంకా ఎన్నాళ్ళు నీచత్వపు చేష్టలు? వీటికి ఫుల్ స్టాప్ పడేదెలా? పునాదులతో కలిపి పెకిలించేదెలా? మాట్లాడే అవకాశం ఇచ్చింది కదా అని సోషల్ మీడియా వేదిక పైన కొందరు తమ కుసంస్కారాన్ని కుమ్మరిస్తూనే ఉన్నారు. మాటల పోటీల్లో బూతులను అద్దుకొని కుటుంబాలను లాగుతున్నారు. ఆంధ్రప్రదేశ్లో నిన్న జరిగిన ఓ సంఘటన రాజకీయాల్లో దిగజారుతున్న విలువలకు అద్దం పట్టింది. అయితే ఇక్కడ గొప్ప విషయం ఏంటి అంటే, బూతులతో రాజకీయాలు చేయాలని అనుకునే వారికి వార్తలు ఎలా పెట్టాలో కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రుజువు చేసింది. ఇకనైనా బూతు సంస్కృతికి చరమ గీతం పాడాలని సూచిస్తోంది. వైసీపీ అధినేత వైఎస్ జగన్ సతీమణిని ఉద్దేశించి సోషల్ మీడియా వేదికపైన అసభ్యంగా మాట్లాడిన ఐటీడీపీ కార్యకర్త చేబ్రోలు కిరణ్ చేసిన వ్యాఖ్యలు రాజకీయాల్లో పెరిగిపోతున్న బూతు సంస్కృతికి అద్దం పడుతోంది. పార్టీలకు మీరు అభిమానులు కావచ్చు, నాయకులకు మీరు దాసోహం అవ్వచ్చు, కానీ ఎదుటి వ్యక్తుల వ్యక్తిగత జీవితాలపైన నోటుకొచ్చిందల్లా మాట్లాడే హక్కు మీకు ఎవరిచ్చారు? చేబ్రోలు కిరణ్ లాంటి బూతుగాళ్లు సోషల్ మీడియాలో కోకొల్లలుగా కనిపిస్తున్నారు. విలువలు కలిగిన రాజకీయాలను సమాధి చేసేలా అసభ్యంగా మాట్లాడుతూ పార్టీల పరువులు తీస్తున్నారు. సోషల్ మీడియాతో పాటే పెరిగిన ఈ విష సంస్కృతిని పెకిలించి వేయాల్సిన బాధ్యత ఖచ్చితంగా రాజకీయ పార్టీలపైనే ఉంది. లేదంటే చేబ్రోలు కిరణ్ వంటి వ్యక్తుల విచ్చలవిడితనం పార్టీలకు ఉన్న గౌరవాన్నే కాదు, వాటిని నడిపించే నాయకులకున్న విలువల్ని కూడా నాశనం చేస్తాయి. చేబ్రోలు కిరణ్ పైన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్పందించిన తీరు ఇకనైనా అన్ని రాజకీయ పార్టీలకు మార్గదర్శకంగా మారాలి. నిజానికి చేబ్రోలు కిరణ్ ఐటీడీపీ కార్యకర్త, తెలుగుదేశం పార్టీకి కావచ్చు, ఆ పార్టీ నాయకత్వానికి కావచ్చు వీరాభిమాని. అయినా సరే టీడీపీ కానీ ఏపీ ప్రభుత్వం కానీ అతన్ని ఉపేక్షించలేదు. ప్రత్యర్థి భార్య పైన అసభ్యంగా మాట్లాడిన వాడు మనోడైనా పగోడైనా శిక్ష సమానమనే అన్నట్టుగా ప్రభుత్వం ప్రవర్తించింది. వైసీపీ అధినేత జగన్ సతీమణి భారతి పైన అసభ్యంగా మాట్లాడిన చేబ్రోలు కిరణ్కు పోలీసులతో బడిత పూజ చేయించింది. ఇది జరగాల్సింది. ఏపీ cm chandrababu స్పందించిన తీరు, ప్రభుత్వం చర్యలు తీసుకున్న తీరు మిగతా వారిని కూడా ఆలోచింపచేస్తున్నాయి. రాజకీయాల్లో పెరిగిపోతున్న విష సంస్కృతికి కళ్ళెం వేయాలి అంటే విలువలు వదిలేసి మాట్లాడే వాళ్ళు సొంత పార్టీ కార్యకర్తలైనా నాయకులైనా చర్యలు ఇలాగే తీసుకోవాలని రుజువు చేసింది ఏపీ ప్రభుత్వం. ఈ చర్యను అన్ని రాజకీయ పార్టీలు ఇప్పుడు ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఏర్పడుతోంది.
నాయకులు పార్టీలే కాదు, వాళ్ళ పేరుతో, రంగుతో, జెండాతో, ఎజెండాతో సాగుతున్న కొన్ని సోషల్ మీడియా ఛానళ్లు కూడా ఈ బూతుల వ్యాప్తికి, ప్రత్యర్థుల వ్యక్తిత్వ హననాన్ని ఎజెండాగా పెట్టుకొని పనిచేస్తున్నాయి. నాయకులు లేదంటే వాళ్ళ కుటుంబ జీవితాలను రోడ్డు మీదకి ఈడ్చి పడేస్తున్నాయి. ఏదైతే అయితే మా పార్టీ చూసుకుంటుందిలే, ఎవరైనా ఎదురు పడితే మా నాయకుడు కాపాడుతాడులే అనే భరోసా వాళ్ళను మరింత రెచ్చగొడుతోంది. ఒక నాయకుడికి ప్రజల్లో ఉండే పలుకుబడిని అడ్డం పెట్టుకొని ఈ సోషల్ మీడియా కాకులు నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నాయి. ఇలాంటి సంస్కృతిని కొన్ని పార్టీలైతే నేరుగా ప్రోత్సహిస్తున్నాయి. ఏమైంది? అప్పుడు చంద్రబాబు నాయుడిని అవమానించారు, ఇప్పుడు అవే మాటలు తిరిగి జగన్ ఇంటికి వచ్చాయి. అప్పుడు అండగా ఉన్నది ఇప్పుడు అండగా ఉంటున్నది కూడా రాజకీయ పార్టీలే కదా. ఇక్కడ మనం నేర్చుకున్నది ఏంటో ఒక్కసారి గుర్తు చేసుకుందాం. రాజకీయ పార్టీలే కాదు, ఆ పార్టీలోని ఒక్కో నాయకుడికి ఒక్కో ఫాలోవర్ సోషల్ మీడియాలో ఒక్కో ప్లాట్ఫామ్ని ఏర్పాటు చేసుకున్నారు. తమ పార్టీపైనో నాయకుడిపైనో ఏదైనా విమర్శ వస్తే ఇక నోటికి తాళం తీసేస్తారు. విలువల్ని మూసీ నదిలో పాతేసి బూతు పురాణాలు మొదలు పెడతారు. తల్లి, చెల్లి, ఆలి, అక్క అన్న విలువ ఏమీ ఉండదు. ఏది దొరికితే అది, ఎంత కొస్తే అంత మాట్లాడేస్తున్నారు. ఏదైనా అయితే మా లీడర్ చూసుకుంటాడనే ధైర్యం, లేదంటే మా పార్టీ కాపాడుతుందనే అహంకారం. ఫలితం సమాజం సర్వనాశనం అవుతుంది. ఇవాళ నువ్వు తిట్టించిన తిట్లనే రేపు మరో పార్టీ కావచ్చు, మరో నాయకుడి అనుచరుడు కావచ్చు, నిన్ను కూడా తిడితే ఇక నీకు విలువ ఏముంది? రాజకీయ నాయకులు ఒక్కసారి ఆలోచించాలి. బూతుల బురద జల్లుకోవడం రాజకీయ పార్టీలో ఒక విధంగా నడుస్తుంటే ఇక జర్నలిస్టుల ముసుగుల్లో మరోలా జరుగుతోంది. సోషల్ మీడియా ఇచ్చిన ఫ్రీడంతో పుట్టగొడుగుల్లా పుట్టుకొచ్చిన జర్నలిస్టులు కొన్ని పార్టీలు, నాయకుల జెండాలు, అజెండాలు భుజాన వేసుకొని ఎదుటి వారిని ఇష్టం వచ్చిన బూతులు తిడుతున్నారు. అసలు వీళ్ళు జర్నలిస్టులేనా? పెద్ద పెద్ద టీవీ సెట్లను అడ్డం పెట్టుకొని కేవలం వాళ్ళ వ్యతిరేక పార్టీల నేతలను నిత్యం బూతులతో అవమానించడమే పనిగా పెట్టుకుంటున్నారు. పబ్లిక్లో మేము జర్నలిస్టులమని చెప్పుకోవడానికైనా కొంత సిగ్గుపడాలి కదా. జర్నలిస్ట్ అనేవాడు ప్రజా సమస్యలపైన మాట్లాడాలి కానీ వ్యక్తుల వ్యక్తిత్వాన్ని హననం చేయడం కాదని ఎప్పుడు తెలుసుకుంటారు? ఇలాంటి వారిపైన కూడా సమాజం తిరగబడాల్సిన అవసరం కనిపిస్తుంది. జర్నలిస్టుల ముసుగులో కేవలం బూతులు మాట్లాడే వ్యక్తులకు ఏపీలో చేబ్రోలు కిరణ్కు జరిగిన సన్మానమే జరగాల్సిన అవసరం ఉంది.
సొంత పార్టీ కార్యకర్త అయినా సరే తన ప్రత్యర్థి జగన్ సతీమణిని అసభ్యంగా అవమానించిన చేబ్రోలు కిరణ్ను జైల్లో పెట్టించిన టీడీపీ అధినేత చంద్రబాబుకు నిజంగా మనం హ్యాట్సాప్ చెప్పాలి. చంద్రబాబు స్పందించిన తీరు మొత్తం రాజకీయ పార్టీలో రావాల్సిన మార్పును సూచించింది. రాజకీయాల్లో విలువలు కాపాడాల్సిన అవసరం ఉందని మరోసారి గుర్తు చేసింది. జగన్ అయినా, కేటీఆర్ అయినా, కేసీఆర్ అయినా, కిషన్ రెడ్డి అయినా సరే, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అయినా సరే, ఎవరైనా సరే ఇకపై సోషల్ మీడియా వేదికపైన బూతులు మాట్లాడే వారికి కఠిన శిక్షలు పడేలా చర్యలు తీసుకోవాలి. అంతేకాదు, తమ పేరును వాడుకొని సోషల్ మీడియా ద్వారా సమాజాన్ని నాశనం చేస్తున్న ఈ బూతుగాళ్ళ తాట తీయాలి. అప్పుడే రాజకీయాల్లో విలువలు ఉంటాయి, రాజకీయం చేసే నాయకులకు గౌరవము దక్కుతుంది. ఇందుకు చంద్రబాబు వేసిన ముందడుగు మార్గదర్శకం కావాలి. మరి మీరేమంటారు? ఈ వీడియో కింద కామెంట్ చేయండి.